Kamal Haasan హీరోగా శంకర్ దర్శకత్వంలో రూపొందిన భారతీయుడు చిత్రం నైన్టీన్ నైన్టీ సిక్స్లో విడుదలై సంచలన విజయం సాధించింది. ఇరవై ఎనిమిది ఏళ్ల తర్వాత ఇప్పుడు ఈ సినిమాకి సీక్వెల్ గా భారతీయుడు టూ వస్తోంది. జూలైలో ప్రేక్షకుల ముందుకు రానున్న ఈ సినిమాపై భారీ అంచనాలున్నాయి. తాజాగా విడుదలైన ఇండియన్ టూ ట్రైలర్ అంచనాలకు ఏమాత్రం తగ్గని విధంగా ఉంది. సిస్టమ్ సరిగ్గా లేదు అంటున్నాం, కానీ దానిని సరిచేయడానికి మనం కొంచెం కూడా ప్రయత్నించడం లేదు అంటూ సిద్ధార్థ్ తన స్నేహితులతో చెప్పే సంభాషణలతో ట్రైలర్ ప్రారంభమైంది. ఇక సేనాధిపతిగా కమల్ హాసన్ ను పరిచయం చేసిన తీరు అదిరిపోయింది. భారతీయుడు మళ్లీ రావాలి అంటూ ప్రజల కోరిక మేరకు సేనాపతి తిరిగొస్తాడు. అసలు సేనాపతి ఇన్నేళ్లు ఎక్కడికి వెళ్ళాడు, ఏం చేశాడు, తిరిగొచ్చాక ఏం జరిగింది అనే ఆసక్తిని రేకెత్తిస్తూ ట్రైలర్ను రూపొందించారు. ట్రైలర్లో కమల్ గెటప్స్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. Lyca Productions, Red Giant Movie సంయుక్తంగా నిర్మిస్తున్న ఇండియన్ టూలో కమల్ హాసన్ తో పాటు సిద్ధార్థ్, రకుల్ ప్రీత్ సింగ్, ఎస్జే సూర్య, బాబీ సింహ, ప్రియా భవానీ శంకర్ వంటి భారీ తారాగణం ఉంది. అనిరుద్ ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నాడు.